బండి నడిపే ప్రతి ఒక్కరికి అవగాహన పెంచాలని, రోడ్డు భద్రతా వారోత్సవాలు నిర్వహించుకుంటూనే మనం నివసించే ప్రదేశాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకుంటే ఎలాంటి వ్యాధుల బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనకు మనమే సహకరించుకొని మనం నివసించే ప్రదేశాలన్నీ పరిశుభ్రంగా ఉంచుకొని కనీసం ప్రతి ఇంటికి ఒక్క మొక్కనన్నా నాటి అవి చెట్లుగా ఎదిగేంత వరకు కాపాడి రేపు రాబోయే భావితరాలకు బంగారు బాట వేద్దామని తెలియజేస్తూ, అలాగే బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం ప్రభుత్వం
ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ప్రజాపాలన, ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ప్రజాపాలన, ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ప్రజాపాలన, ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ఆడపడుచులందరికీ ఆసరైన పాలన, అర్హులైన మహిళలను ఆదుకునే పాలన.
అర్హులైన మహిళలను ఆదుకునే పాలన, అర్హులైన మహిళలను ఆదుకునే పాలన.
మహాలక్ష్మి పథకముతో ఉచిత ప్రయాణమిచ్చి వంట గ్యాసు బండులను 500కే ఇచ్చెరా. నమ్ముకున్న వాళ్లకు అండదండ తానురా. నమ్ముకున్న వాళ్లకు అండదండ తానురా. ఐదేళ్ల పాలనలో అభివృద్ధిని చూపెరా. ప్రజాపాలన, ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ప్రజాపాలన, ఇది ప్రగతి పాలన, మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న దండి పాలన.
ఇల్లు లేని పేదోళ్లకు పెద్ద కొడుకు తానయ్యి అర్హులైన వారికి ఇళ్లను కట్టించురా.
అర్హులైన వారికి ఇళ్లను కట్టించురా. అర్హులైన వారికి ఇళ్లను కట్టించురా.
చదువుకునే విద్యార్థుల ఇంటి పెద్ద తానయ్యి అధునాతన వసతులతో బడులను కట్టించురా.
అధునాతన వసతులతో బడులను కట్టించురా. అధునాతన వసతులతో బడులను కట్టించురా.
సమీకృత గురుకుల భవనాలను నిర్మించి.
సమీకృత గురుకుల భవనాలను.